హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది మల్లెపూల చెట్టు. అయితే దీనికి ఆకులు కట్ చేస్తే పువ్వులు బాగా పూస్తాయని చెప్పారు. అందుకని నేనైతే ఆకులు కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా ఆకులు ఉన్నాయి కదా, ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేస్తే బాగా పువ్వులు పూస్తాయి. నాకు తెలిసిన కాడ నుంచి ఈ ఆకులు ఇట్లా కట్ చేస్తున్నా. అయితే బాగా పువ్వులు పూస్తున్నాయి ఫ్రెండ్స్. పూస్తున్నాయి కదా. ఇప్పుడు ఆకులు కట్ చేస్తే ఇంకా ఎక్కువ, చాలా ఎక్కువ పూస్తాయి. చూడండి, మొన్న ఇంతకుముందు కట్ చేశాను, బాగా పూసాయి. మళ్ళీ ఆకులు అయినాయి వర్షంతో, అందుకే మళ్ళీ నేనైతే ఇగో ఇలా ఇలా కట్ చేశాను ఫ్రెండ్. చూడండి, అన్ని ఆకులు కట్ చేశాను. ఆకులు కట్ చేస్తే చాలా అంటే చాలా చాలా పువ్వులు పూస్తాయి. ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తున్నాను. మల్లెపూల తీగ ఇది. అయితే ఇది బాగా ఇగురు ఇది చిగురిస్తే కూడా పైన పైన ఇట్లా ఇలా ఇలా కట్ చేసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి. ఇగో ఇలా వస్తున్నాయి. అయితే మనము ఇక్కడ ఆకులు ఉండకూడదు, ఆకులను అయితే ఇట్లా కట్ చేద్దాం. ఇగో చాలా ఆకులు ఉన్నాయి. ఒక గంట అవుతుంది నేను కట్ చేస్తున్నా.
చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇగో ఇలా కట్ చేయాలి. ఇప్పుడు బాగా మొగ్గలు ఉన్నాయి. మొన్నటిదాకా కూడా మొగ్గలు వచ్చి మళ్ళీ ఆకులు అయినాక మళ్ళీ బంద్ అయినాయి, పూస్తలేవు. అయితే ఇప్పుడు మళ్ళీ మొగ్గలు వచ్చినాయి, అందుకే ఇలా కట్ చేస్తున్నాను. ఇగో ఇలా. ఎవరు? ఒక కొమ్మ ఉండని తినడానికని అట్లా ఉంచినాము. ఇది యాపాకు ఫ్రెండ్స్. చూడండి, మా ఇంటి పక్కన అబ్బాయి కట్ చేస్తుండు. రౌండ్ బాగా ఎగురు పెట్టింది, పెద్దగా అవుతుంది బాగా. అయితే షుగర్ ఉన్నోళ్ళు ఇలా లాత ఆకులు తినాలి. ఇలా చూడండి, ఇవి లాత ఆకులు ఉన్నాయి కదా, ఇగో ఇలా ఈ లాత ఆకులు అయితే తినాలి. ఈ లాత ఆకులు తినాలి రోజు ఒక ఫిఫ్టీన్ డేస్ తినాలి. ఒక నాలుగైదు ఆకులు అట్లా తింటే షుగర్ బాగా తగ్గిపోతుంది.
మాట్లాడు.
అదే కట్ చేస్తున్నావు కదా,
ఇదేమో జంబి ఏమో అంటారు చెట్టు కదా. జంబిలా.
తీగ ఉండంతి పైన ఏమైనా కట్టిద్దాం, కట్టుదాం.
ఏది?
ఇది తీగ కట్ చేయకు.
మరి
ఇది ఎట్లా? ఆడ వైర్ ఉంది కదా, కట్టవా?
కట్టేస్తాను.
ఈ ఆకులకి ఏదో పేరు. చిన్నప్పుడు అయితే ఈ కలర్ కలర్ తింటుండే. ఇగో అయితే అయినాయి దీనికి. ఇగో ఈ ఏం ఆకులు, దీని పేరైతే తెలియదు కానీ ఆడవాళ్ళకు కడుపు నొప్పి ఉంటుంది కదా, అది లేడీస్ ప్రాబ్లం ఉంటుంది కదా, దాని గురించి పొద్దున తింటే ఎర్లీ మార్నింగ్ పరిగడుపున తినాలి, బాగా పనిచేస్తుంది.
ఆహా.
మా తాత ఇస్తుండే అందరికీ. ఇవి కూడా బాగా పనిచేస్తాయి. ఇగో ఈ ఆకులు
ఇవి ఉన్నాయండి, కట్ అయిపోతాయి. ఇచ్చాడు.
కట్ చేస్తావా?
ఉండండి మరి, అంకుల్ అంకుల్ తింటున్నా.
ఉండని తిప్పతీగ కదా, తిప్పతీగ ఆకు అది.
ఉండండి మరి.
ఈ ఆకుల పేరైతే తెలియదు ఫ్రెండ్స్, అందుకనే చెప్తున్నా. ఈ ఆకులు చూసి ఏడన చుట్టుపక్కల దొరుకుతాయి. లేడీస్కి ప్రాబ్లం ఉంటుంది కదా, ఇంకా తెల్లబట్ట అవుతుంది కదా, అట్లా అయిన వాళ్ళు ఈ ఆకుని స్వీకరిస్తే తింటే తగ్గుతుంది. మా తాత అప్పుడు అందరికీ ఇస్తుండే ఇవి జ్యూస్ జ్యూస్ చేసి డైరెక్ట్ ఆకులు కూడా తినచ్చు. తిప్పతీగ ఆకులు
క్యారే బాబు.
బాగున్నాయి ఇక్కడ మా ఇంటి దగ్గర. రోజు వచ్చి అందరు తెంపుకొని పోతారు. చూడండి ఫ్రెండ్స్, షుగర్ ఉన్న వాళ్ళు అయితే రోజు రెండు ఆకులు తినాలి, నమలేయాలి, నీళ్ళు తాగాలి, షుగర్ తగ్గిపోతుంది, బాడీ పెయిన్స్ కూడా పోతాయి. ఈ చెట్టు ఈ చెట్టు కూడా మనకు పన్ను నొప్పి ఉన్నప్పుడు బాగా చూడండి, ఇంటి దగ్గరలో ఏడన్నా చుట్టుపక్కల దొరుకుతాయి. ఇగో ఈ ఆకులు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి. అయితే ఈ చెట్టు ఆకులు ఈ చెట్టు ఆకులను దంచి కొంచెం పసుపు వేసి దంచి మనం పంటికి వేసుకోవాలి. అయితే పంటు నొప్పి తగ్గిపోతుంది. చూడండి బాగా. ఈ చెట్టు అయితే నాకు పన్ను నొప్పి ఉన్నప్పుడు మా మేనత్త చూపించింది. నేను కూడా అలాగే దంచి పెట్టుకున్న. ఒక రోజు అయితే పన్ను కింద పెట్టుకున్న, నొప్పి అయితే తగ్గింది. పేరైతే తెలియదు. ఇలా ఉంటుంది చెట్టు.
ఈ చెట్టు అన్నీ ఒకటేసారి చూపించేస్తున్నాను. ఈ చెట్టు అయితే పిల్లగన్నేరంట. నేను మా ఇంటి దగ్గర ప్లేస్లో పెట్టుకున్న. షుగర్ ఉంది మా సార్కి, షుగర్ ఉంది మా వారికి. అయితే ఈ ఆకులు, లాత ఆకులు, లాత ఆకులు రోజు ఒక రెండు మూడు ఆకులు, ఒక పువ్వు, ఇది ఎక్కడన్నా ఉంటుంది. గుళ్ళ దగ్గర అయితే బాగా ఉంటాయి. దీనికి ఈత్తులు కూడా అవుతాయి. ఆ మొలకలు తీసుకుపోయి మన ఇంటి దగ్గర పెట్టుకోవాలి. షుగర్ ఉన్నోళ్ళకి బాగా పనిచేస్తుంది. మళ్ళీ జాయింట్ పెయిన్ కూడా, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి కూడా బాగా, నేను కూడా తిని చూశాను. కొన్ని రోజులు తింటే నాకు మోకాళ్ళ నొప్పులు అయితే విపరీతంగా ఉండేది. షుగర్ కూడా ఎక్కువ ఉన్నప్పుడు ఒక ఒక రోజు తప్పించి ఇంకొక రోజు తింటుండి నాకు బాగా తగ్గింది. మోకాళ్ళ నొప్పులు కూడా బాగా తగ్గినాయి. అందుకనే ఈ చెట్టుని నేను ఇంట్లోనే పెంచుకున్నా. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా షుగర్ ఉన్నోళ్ళు అయితే బాగా పనిచేస్తుంది. మీరు తిని చూడండి. నేనైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా. ఈ ఆకు మాత్రం షుగర్కి బాగా పనిచేస్తుంది. రోజు మీరు ఎక్కువ తినకపోయినా ఒక పువ్వు రెండు ఆకులు తిని నమలేసినాక నీళ్ళు తాగాలి. మళ్ళీ జాయింట్ పెయిన్కి కూడా బాగా పనిచేస్తుంది. కీళ్ళ నొప్పులు, నాకైతే అసలు నడవ రాకుండే, ఆ చేతులు కీళ్ళ నొప్పులు కూడా జబ్బలు బాగా నొస్తుండే, అవి కూడా కొంచెం తగ్గినాయి ఫ్రెండ్స్. మధ్యలో తినుడు మానేసిన మళ్ళీ స్టార్ట్ అయినాయి. అందుకనే మొన్న నుంచి తింటున్నా, నాకు యాక్టివ్ అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్ల కన్నీరు, ఇగో పువ్వులు ఇట్లా ఉంటాయి. ఈ గుడిల దగ్గర పింక్ కలర్లో కూడా ఉంటాయి, కానీ మనం వైట్ కలర్లో యూజ్ చేయాలి. నేను వైట్ కలర్ది తెచ్చుకున్నా, చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీరు కూడా ట్రై చేయండి. ఈ కుండీలో అయితే గోధుమలు వేసాను, గోధుమ గడ్డి ఇప్పుడే కట్ చేశాను అంతా. అయితే మనకు రక్తం తక్కువ ఉంది బాడీలో అని చెప్తారు డాక్టర్లు. ఆ చెప్పినప్పుడు మనం కంగారు పడి ఏదో ఒక టాబ్లెట్ వేసుకుంటాము. ఆ వేసుకున్న రోజులే తగ్గుతుంది, మళ్ళీ అంతే అవుతుంది. అయితే నాకు కూడా అలాగే చెప్పారు. అయితే అంతకుముందు అయితే మా అమ్మకి బాగాలేకుండే, రక్తం లేదంటే మా నాన్న గోధుమ గడ్డి ఇట్లా కుండీలో వేసి కట్ చేసి రోజు ఇంత జ్యూస్ చేసి తాగిపిస్తుండే మా అమ్మకి. నేను కూడా అంతే చేస్తున్నా. ఇప్పుడైతే గోధుమ గడ్డి లేదు, కట్ చేశాను. కానీ ఇలా గోధుమలు ఉంటే నైట్కి నానబెట్టి పొద్దున నీళ్ళు లేకుండా కుండీలో వేసుకోవాలి. కింద మట్టి, మళ్ళీ గోధుమలు, మళ్ళీ పైనుంచి మట్టి వేసి నీళ్ళు పోయాలి. గోధుమ గడ్డి తయారవుతుంది వారం రోజుల్లో. ఇప్పుడైతే కట్ చేశాను ఫ్రెండ్స్. చూడండి గోధుమ గడ్డి కూడా ఎంత బాగుంటుందంటే. అయ్యో కట్ చేసినాక చూపిస్తున్నా మీకు. ఈ గోధుమ గడ్డి రేపు జ్యూస్ చేసుకోవడానికి కట్ చేశాను. చిన్న చిన్నగా కడిగి కట్ చిన్న చిన్న కట్ చేసి జూ గోధుమ గడ్డిది జ్యూస్ చేసుకొని పరికడుపున తాగాలి. హాఫ్ అన్ అవర్ ఏం తీసుకోకూడదు.